బిర్యానీకి అంత పైసలు పెడతావు, సినిమాలకి అంత పైసలు పెడతావు, బట్టలు కొనుక్కోనికి అంత పైసలు తీసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఒక పదివేలు పన్నెండు వేలు పెడితే మనకు ఐదు లక్షల నుంచి పది లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇన్సూరెన్స్. హ్మ్.
తీసుకుంటే మంచిదే కదా. ఇప్పుడు ఇది చెప్తే కింద కమెంట్ ఏం చేస్తారు తెలుసా మేడం? అంటే నేను ఇక్కడ మాట్లాడినప్పుడు కూడా అందరు ఏమంటారంటే అందరు పైసలు ఉన్న వాళ్ళు ఉంటారా అని అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే ఉంటారో మిగతా వాళ్ళని వదిలేయండి, నీ దగ్గర డబ్బులు ఉంటే పెట్టుకోవచ్చు కదా భయ్.
అవును. హ్మ్. అంతే.
అందరి దగ్గర పైసలు లేవంటే నీకెందుకు?
హుహు.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు ఇన్సూరెన్స్ తీసుకో.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే నువ్వు ఇన్సూరెన్స్ తీసుకుంటే ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు, రైట్?
యెస్. హ్మ్. లేదు. అవును.
అండ్ అదొక భరోసా అంతే. నువ్వు ఫ్యూచర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నావు అనుకోవాలి కానీ పదివేలు పదిహేను వేలకు కూడా మళ్ళీ మొత్తం మళ్ళీ నేను ఎప్పుడు పక్క ఒకటే చెప్తా మేడం, ఏంటంటే నువ్వు సంవత్సరం మొత్తం తినే బిర్యానీ కౌంట్ చేసినావు అనుకో, అంతకంటే ఎక్కువవుతుంది కదా, ఎక్కువవుతుంది కదా.
యాహ్! హ్మ్. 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 ఆ! ఇంకెక్కువవుతది. ఇంక ఇంకా త్రీ టైమ్స్ ఎక్కువవుతదని చెప్పొచ్చు. యెస్.
నీ సినిమాలు ఈ మధ్యలో ఐఫోన్లు చూసారు కదా,
ఇప్పుడు నువ్వు ప్రతి ఒక్కరి చేతిలో ఐఫోనే ఉంటుంది.
ఐఫోన్ ఉంటుంది కదా, ఆ ఐఫోన్ మొత్తంతో నాకు తెలిసి ఒక ఐదు ఇయర్లే ఫైవ్ ఇయర్స్ అది వెళ్ళిపోతుంది మంచిగా ప్రశాంతంగా.
హ్మ్. ఈఎంఐస్ అయిపోతాయి. అవును. హ్మ్.